సైకో సంతుది అయితే ఇంటర్వ్యూ చేస్తున్నాము.
నేను జైలు ఉన్నప్పుడు వచ్చిందంటే సంతోడు ఒక్కడే అన్న.
సైకో సంతు అని చెప్పేసి ఉంటాడు.
ధూల్పేట సైకో సంత అంటారు.
తెలుసు కదా, ధూల్పేట సైకో సంతు అంటారా బాబు.
అసలు వాళ్ళందరికీ మొగుడు ఆయననే.
చాలా మంది నిన్న ఒక్కసారి ఒక్కరిగా నీ గురించి మంచిగా చెప్పాలి.
చాలా
చిన్న చిన్న పొరలందరినీ భయపెడతావు అంట. ఏదో ఇష్యూ నడుస్తుంది మళ్ళీ నీది పెళ్లి గురించి. ఒక టైంలో నేను చూస్తేనే చాలా గలీజ్గా ఉంటుండే నువ్వు, చాలా నీట్గా.
బ్యాక్ సపోర్ట్ అంటే శివన్న అని చెప్పి ఉంటాడు మా అన్న, పిఎస్కే శివన్న అంటారు ఆయన, లఖన్ అన్న అని చెప్పి కూడా చాలా మంది పిలుస్తారు.
ఊకే నేను కొట్టిన వీడియోలు ఎందుకు వైరల్ అయితే కావాల్సిన నీ పేరు బయట ఎట్లుంది అనుకుంటున్నావు?
నాకు చూపించాలి.
సైకో సంత వేష రమేష్. నువ్వు ఎంతమందిని కొట్టుంటావు ఇప్పటికి?
చాలా మందిని కొట్టినా అన్న, చాలా మందిని కొట్టినా.
నేను ఎంతమంది కొట్టుంటారు? అటు మాట ఇటు చెప్పి కొట్టడాలు పెట్టినావంట. తోపు అనుకుంటున్నావా, లేదంటే హైదరాబాద్ నువ్వు ఒక్కరిని డౌన్ ఉన్నావు అనుకుంటున్నావా?
ఇటు మా ఇంటోళ్ళని ఇటు నా తమ్ముళ్ళని అందరినీ మెయింటైన్ చేస్తాను. ఇప్పుడు నా హిసాబ్లో అయితే మా డాడీ మంచి మంచి నవ్వుపిండు.
రాజు యాదవ్ పేరుకు తగ్గ రాజు రాజువే.
అరే సంతు అని మస్తు కొట్టురా, పొట్టు పొట్టు కొట్టురా. ఎట్లా అనిపిస్తుంది తెలుసు ఇట్లా మాట్లాడితే? ఏదో ఏదో వీకేసో ఏదో నా దగ్గరకు వస్తే మంచిగా ఉంటే మంచి మంచి ఉండు బాయ్ పైన. ఇప్పుడైనా సరే సంతుని కొట్టిర్రు అన్న పేరు తప్ప సంతు కొట్టిండు అన్న పేరు వినిపోయేది. మొత్తం ఫోటోలలో వీడియోలలో మొత్తం బంగారం వేసుకొని తిరుగుతున్నాయి. ఇప్పుడు ఏం బంగారం గింగారం వేసుకోకుండా వెండి వెండి వేసుకోవచ్చు. ధూల్పేట్ సైకో సంతు అంటారు అందరు, కానీ మీరు ధూల్పేట్ కాదంటారు. తోలు అంటే సంతు అంటే ఆ సంతు అంతా ఉంటే ఎప్పుడు కొట్టడాలు అయితే పంచాయతీ అయితే అంటారు.